అల్పుడెపుడు బల్కు నాడంబరముగాను సజ్జనుండు బల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. భావం: చెడ్డవాడు ఎప్పుడూ డాంబికాలు పలుకుతూ ఎక్కువగా మాట్లాడుతాడు. మంచి బుద్ధి కలిగిన ఉత్తముడు తన గొప్పదనాన్ని కూడా దాచి అందరితోనూ మృదువుగా మాట్లాడుతాడు. ఎలాగంటే, తక్కువ విలువ కలిగిన కంచు ఎక్కువ శబ్దం చేస్తుంది, కానీ ఎంతో విలువైన బంగారం శబ్దం చేయదు కదా, అలా అన్నమాట. అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటే ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని పెద్దలు అంటారే, అలా అన్నమాట.